హాయ్ అండి. ఎండతో పని లేకుండా మినప వడియాలు ఎలా పెట్టుకోవాలనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దామండి. నేనైతే రెండు రోజుల క్రితము ఇలా మినప వడియాలని ఇంట్లోనే పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీగా డ్రై అయిపోయినాయి. ఇంకా ఎండతో పని లేకుండా ఇలా అయితే పెట్టుకోవచ్చు అని అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కసారి ట్రై చేయాలి. ఇంకా పెట్టేటప్పుడు అయితే నేనైతే వీడియో తీయలేదండి, కాకపోతే మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు రోజులు అయ్యింది ఇలాగే ఇంకా ప్యాన్ వేసి వదిలేసినాను. మామూలుగా ఎండలో ఏం ఎలా అయితే డ్రై అయిపోతాయో అలానే చాలా తెల్లగా చాలా బాగా అయితే వడియాలు డ్రై అయినాయండి. మరి ఈ వడియాలని మనం వేపించి కూర వండుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా అయితే ఇలా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఒకసారి పెట్టినప్పుడు మీకు వీడియో అయితే తీసి పెడతానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి వడియాలు అనేది. మరి దీనికి కావాల్సినవి అయితే మనము చూసేద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ మినపగుళ్ళని నైట్ నానబెట్టుకున్నానండి. మార్నింగు రెండు సార్లు శుభ్రంగా కడిగేసి గ్రైండర్లో అయితే వేసేసుకుని మెత్తగా నలిగేటంత వరకు బాగా గ్రైండర్ చేసుకున్నాను. ఇంకా దాంట్లోకి వాటర్ అయితే ఒక పావు కప్పు మాత్రమే పోసినాను. వాటర్ అనేది మొత్తం వేయకూడదు, ఎక్కువ వేసామనుకోండి ఇంకా దోశల పిండిలాగా వేస్తే వడియాలనేది రాదు. అందుకని మనము గట్టిగా గారెల పిండికి ఏ విధంగా రుబ్బుకుంటామో అలా గ్రైండర్ చేసుకోవాలి. ఇంకా గ్రైండర్ లేని వాళ్ళైతే మిక్సీలో అన్నా సరే మనము వడలకి ఏ విధంగా రుబ్బుకుంటామో అలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నా కానీ గ్రైండర్ కానీ పట్టుకున్న తర్వాత ఇంకా తీసే ముందు కొద్దిగా మనకి దీంట్లోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్టు, జీలకర్ర అయితే వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా ఇలా వేసుకోవచ్చు అనమాట. లేదు మీకు జీలకర్ర వేసుకోను అనుకుంటే సాల్ట్ ఒకటే వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసినాను. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసినాను. ఇంకెలాగ కూరల్లోని సాల్ట్ వేస్తాం కదా, ఇలా చూడండి ఇలా కలుపుకుంటూ పప్పు అంతా ఈక్వల్గా నలిగేటట్టు కలుపుకోన్న తర్వాత ఇప్పుడు మనం శుభ్రమైన కవర్ తీసుకుని ఆ కవర్ మీద చిన్న చిన్న వడియాల కింద పెట్టేసుకుని ప్యాన్ మాత్రము వేసి పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ వేసి పెట్టడం వల్ల వేడికి ఇంకా వడియాలు అనేది ఆరిపోతాయి. ఇంకా రెండు రోజుల తర్వాత చూస్తే ఇలా వడియాలు అయితే ఆరిపోయినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఒకసారి నాకు పెట్టాలని అనిపిస్తుంది, అప్పుడు మీకు పూర్తి వీడియో అయితే తీసి పెడతాను. మీకు ఎవరికైనా మీకు కూడా వడియాలు పెట్టాలనే ఇంట్రెస్ట్ ఉంటే, అలానే ఎండ తగలని మీకు కూడా అందుబాటులో లేని వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీ దగ్గర ఇలాంటి కవర్ లేకపోతే మనం భోజనం చేసే ప్లేట్ పళ్ళాలు ఉంటాయి కదా, ఆ పళ్ళాల్లో కూడా మనము చిన్న చిన్న వడియాల కింద పెట్టేసుకుని ప్యానగాలకు పెట్టేసుకుంటే ఆరిపోతాయండి. ఈ వడియాలు చాలా అంటే చాలా బాగా వస్తాయి. అంతేకాదు మినప వడియాలు హెల్త్కి కూడా చాలా మంచిది. మరి మన ఒంటికి కూడా బలాన్ని ఇస్తాయి కాబట్టి మరి ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా ఈ వడియాలతోటి కొన్ని రెండు ఉల్లిగడ్డలు కోసి కర్రీ వండినాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.